Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి ఆర్గనైజర్ చూపిస్తానండి. అది కూడా పాత బట్టల్ని ఉపయోగిస్తూ ఒక మంచి ఆర్గనైజర్ అయితే చూపిస్తానండి. ఇది రెండు రకాలుగా మనకు పనిచేస్తుంది. పాత బట్టలతో చాలా ఉపయోగాలు ఉంటాయి మనకు. మనము ఓల్డ్ క్లాత్స్ను యూజ్ చేసి ఇలా ఆర్గనైజర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇవన్నీ కాటన్ క్లాత్సే, షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ చాలా ఉన్నాయి నా దగ్గర. ఎవరికైనా ఇచ్చినా ఇవి యూజ్ ఉండవండి, ఎందుకంటే పైన ఎలాస్టిక్ పోయింది, కొన్నిటికి చిన్న చిన్న హోల్స్ పడి ఉన్నాయి. ఈ కాటన్ క్లాత్స్ మనము మామూలుగా సోఫాలు కానీ టీవీ స్టాండ్ దగ్గర కానీ అక్కడ మనము ఏదైనా క్లీన్ చేసుకోవడానికి, అంటే దుమ్ము దులుపుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. అదే మనము బయట కొనాలంటే కూడా కాస్ట్ పడుతుంది కదా మనకు. Money saving tip కూడా అన్నీ చెప్పవచ్చు దీన్ని. ఈ విధంగా ఎక్కడంటే అక్కడ పెడితే క్లమ్జీగా ఉంటుంది, ఇల్లంతా పాత గుడ్డలు కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుందాము, నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక వస్తువు అనేది వచ్చేస్తుందండి. ముందుగా అయితే ఒక టీ షర్ట్ తీసుకొని రివర్స్ తిప్పుకొని ఈ విధంగా మనం హెయిర్ బ్యాండ్ కానీ లేదా రబ్బర్ ఉంటాయి కదా రబ్బర్స్, వాటిల్లైనా ఈ విధంగా వేసుకోవచ్చండి. అవి లేకపోతే ఒక థ్రెడ్తో అయినా సరే ఇలా కట్టుకోవాలి. ఇలా టైట్గా వేసిన తర్వాత మళ్ళీ మనము టీషర్ట్ని మామూలుగా తిప్పుకోవాలి. అంటే ముందు ఉల్టా తిప్పాము, ఇప్పుడు సీదా అన్నమాట. మనము వేసుకుంటాం కదా, ఆ విధంగా తిప్పుకుంటే సరిపోతుంది. మనకి ఈ ఆర్గనైజర్ పెద్దగా కావాలనుకోండి, మొదట్లోనే అంటే కాలర్ దగ్గర అలా మనము ఈ రబ్బర్ కానీ లేదా హెయిర్ బ్యాండ్ కానీ వేసుకోవాలి. మనకు చిన్నది కావాలనుకోండి, అర్ధం అంటే ఆఫ్లో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు చిన్నది వస్తుంది. పెద్దది కావాలంటే స్టార్టింగ్లోనే ఈ విధంగా మనము ఒక ముడిలాగా వేసుకోవాలి. తిప్పితే ఇలా ఉంటుందన్నమాట. ఈ విధంగా తిప్పిన తర్వాత మన దగ్గర ఉండే పాత క్లాత్స్ అంతా కూడా వీటిల్లో వేసి పెట్టుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. మళ్ళీ పాత అవుతూ ఉంటాయి మన దగ్గర బట్టలు అయితే, వాటిల్ని ఇలా వేసి పెట్టుకోవచ్చు. మనము కిటికీలు కానీ గోడలు కానీ షెల్ఫ్లు కానీ ఏదైనా క్లీన్ చేయాలంటే కాటన్ క్లాత్ అయితే చాలా అవసరము. ఇప్పుడైతే మనకు టిష్యూస్ వస్తున్నాయి, రీయూజబుల్ టిష్యూస్, అవి కూడా వందల్లోనే ఉన్నాయి. వాటిల్ని యూజ్ చేసే కంటే మనము ఈ విధంగా యూజ్ చేస్తే మనకు మనీ సేవ్ అవుతుంది. అదేవిధంగా ఒక పిల్లో కూడా రెడీ అవుతుంది కదండి, దాన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఎక్స్ట్రాగా మనము పైసా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, అందంగా కూడా ఉంటుంది. ఇలాంటి కాటన్ బట్టలు కూడా మనకు చాలా చాలా అవసరం కదా. వైట్, అందులో ప్యూర్ కాటన్ ఏదైనా మనకు యూస్ఫుల్ ఐటమ్స్ ఇక్కడ మనము అన్నీ స్టోర్ చేసేటి. అదేవిధంగా ఇవన్నీ స్టోర్ చేసిన ఈ బ్యాగ్ కూడా మనకు చాలా అందంగా తయారైపోతుంది. దాన్ని మనము దిండులాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా సోఫాలో వేసుకొని బ్యాక్ రెస్ట్ లాగా పెట్టుకోవచ్చు. దానిపైన చిన్న పిల్లలైతే కూర్చోవచ్చు. ఆ విధంగా అయితే నేను రెడీ చేశాను. మనము దీన్ని ఏ విధంగానూ సూది కూడా యూజ్ చేయడం లేదు. ఇక్కడైతే సూది కానీ మిషన్ కానీ యూజ్ చేయకుండా చక్కగా దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని దాంట్లో ఉండే క్లాత్ తీసుకొని మళ్ళీ యాజ్ it ఈజ్గా పెట్టేసుకోవచ్చు. ఎంతో ఈజీ అండి. ఒక 5 మినిట్స్ స్పెండ్ చేసామంటే నీట్గా మనకు మంచి ఆర్గనైజర్ రెడీ అవుతుంది. ఈ టీ షర్ట్స్ కూడా చిన్నపిల్లలు కలర్ పోకుండా మంచిగా ఉంటాయి. కాకపోతే ఎక్కడొక చోట చిన్న హోల్ పడి ఉంటుంది. అలాంటి తీసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. మనకేం చినిగిపోతాయని బెంగపడాల్సిన పని లేదు. పోతే కూడా ఇక్కడే మనం డబ్బులేమి ఖర్చు పెట్టట్లేదు కదా. అంతా ఫిల్ చేసిన తర్వాత ఈ విధంగా సిజర్స్ తీసుకొని ఒక హోల్ అయితే చేసుకోవాలండి. మన దగ్గర షార్ట్స్కి వచ్చిన థ్రెడ్స్ కానీ లేదా లంగాలకు వచ్చిన నాడాలు కానీ ఉంటాయి కదా, అలాంటి వాటినైనా తీసుకొని ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ సాయంతో నీట్గా లోపల నుంచి థ్రెడ్ పంపించి యువతలకి తీసుకున్నామంటే చక్కగా సరిపోతుంది. మనం మామూలుగా ఇన్నర్వేర్కి ఎలా ఇలా నాట్ వేసుకుంటామో అలా వేసుకోవడమేనండి. దగ్గరికి లాగేసి గట్టిగా ముడి వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఒకసారి చేత్తో ఇలా అంతా తట్టామంటే చక్కగా ఈవెన్గా వస్తుంది. చిన్న పిల్లలైతే చక్కగా మనము ఒకవైపు వేసి పెట్టామంటే కూర్చుంటారు, లేదా సోఫాలో వేసి పెట్టుకున్నామంటే మనకు బ్యాక్ రెస్ట్గా పనిచేస్తుంది. దీన్ని పిల్లోలాగా కూడా యూజ్ చేయొచ్చండి. చిన్న పిల్లలు ఉంటే ఒకవైపు గోడ పక్కన వేసి పెట్టామంటే కూర్చోవడానికి యూజ్ అవుతుంది. ఎన్నో రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఈ ముడి తీసేసి క్లాత్స్ తీసుకోవచ్చు. దీనికి అవసరమైతే ఏదైనా ఒక గుండీలాగా కూడా పెట్టేసామంటే అందంగా కనిపిస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.